I'm G K. Are you okay? మనం అనకాపల్లిలో పుస్తకాల పండగ చేసుకుంటున్నాం కాబట్టి పుస్తకాలకు సంబంధించిన కవిత బాగుంటుంది సందర్భోచితంగా. కాబట్టి మన కవిత శీర్షిక పుస్తకమే ప్రపంచం. కవిత శీర్షిక పుస్తకమే ప్రపంచం. ఒకప్పటి రోజులలో పుస్తకాలు ఉండేవి ప్రతి ఒక్కరి చేతులలోన. ఒకప్పటి రోజులలో పుస్తకాలు ఉండేవి ప్రతి ఒక్కరి చేతులలోన. అవి వారితో మాట్లాడుతూ ఉండేవి, పరిష్కారాలు సూచించేవి మిత్రునిలా, పడుకునేటప్పుడు జోలపాడేవి అమ్మలా. అంతెందుకు, అప్పటి మస్తిష్కాలకు ప్రపంచాన్ని పరిచయం చేసింది పుస్తకమే. అప్పటి మస్తిష్కాలకు ప్రపంచాన్ని పరిచయం చేసింది పుస్తకమే. పుస్తకం అంటే అదేదో వేరే లోకం నుంచి ఊడిపడ్డది కాదు. పుస్తకం అంటే అదేదో వేరే లోకం నుంచి ఊడిపడ్డది కాదు. మస్తిష్కాన్ని మదిస్తే ఉద్భవించింది పుస్తకం. పుస్తకాన్ని చిలికితే వచ్చిన నవనీతమే మస్తిష్కం. మస్తిష్కాన్ని మదిస్తే ఉద్భవించింది పుస్తకం. పుస్తకాన్ని చిలికితే వచ్చిన నవనీతమే మస్తిష్కం. పుస్తకం అంటే ప్రతి అక్షరం ఒక అనుభవం, ప్రతి సంపుటం ఒక జీవిత సారం. పుస్తకం చదవటం అంటే కాలం కంటే ముందుగా ప్రయాణించటమే. పుస్తకం చదవటం అంటే కాలం కంటే ముందుగా ప్రయాణించటమే. పుస్తకం చేతిలో ఉంటే భవిష్యత్తు నిర్మాణానికి పూనుకున్నట్టే. ఈ సృష్టిలో శూన్యమనేదే లేదు. నీ మెదడులో సారవంతమైనటువంటి అక్షరం ఉంటే నువ్వు తలెత్తి చూస్తే కనిపించేది శూన్యం కాదు, గగనం అంటే జ్ఞానం. నువ్వు చదవగలిగితే. నువ్వు కళ్ళతో చూస్తున్నది కాదు, పుస్తకంలో ఉన్నదే నిజమైన ప్రపంచం. నీవు ఆ లోకంలో ప్రవేశించాలంటే ఏ ప్రత్యేకమైన తాళపు చెవి అక్కరలేదు. ఆ లోకంలోని పంచభూతాల రూపము జ్ఞానమే. ఆ లోకంలో తొలి అడుగు మోపగానే నీ కళ్ళు సంభ్రమాశ్చర్యాలతో మెరుస్తాయి. ఆ లోకంలో తొలి అడుగు మోపగానే నీ కళ్ళు సంభ్రమాశ్చర్యాలతో మెరుస్తాయి. గతంలో చూసిన ఎండమావుల్లాంటి అవాస్తవాలన్నీ ఎండుటాకుల్లా రాలిపోతాయి.
నిండు కుండలా నిబ్బరంగా ఉండాల్సిన నీ మాతృభూమి, నిండు కుండలా నిబ్బరంగా ఉండాల్సిన నీ మాతృభూమి వాస్తవ రూపం నీ కళ్ళ ముందు ప్రత్యక్షమవుతుంది. మాయ కమ్మిన నీ మస్తిష్కానికి చతుర్విధ పురుషార్థాలు క్రమంగా అవగతమవుతాయి. కానీ మిత్రమా కానీ మిత్రమా వాస్తవాన్ని విస్మరించి నీ మస్తిష్కాన్ని మాయలో ముంచి తేల్చుతున్నావు. వాస్తవాన్ని విస్మరించి నీ మస్తిష్కాన్ని మాయలో ముంచి తేల్చుతున్నావు. పాపం అవాస్తవాల దొంతరల నుంచి వాస్తవాన్ని వేరు చేయలేక, పాపం అవాస్తవాల దొంతరల నుంచి వాస్తవాన్ని వేరు చేయలేక నీ మెదడు అలసిపోతుంది. రంగురాళ్ల మధ్య రత్నాలు చిన్నబోయినట్లు అపోహల జలపాతంలో వాస్తవం మసకబారిపోతుంది. రంగురాళ్ల మధ్య రత్నాలు చిన్నబోయినట్లు అపోహల జలపాతంలో వాస్తవం మసకబారిపోతుంది. అందుకే చెబుతున్నా అందుకే చెబుతున్నా భూమికి ఓజోన్ పొర అమరినట్లు పుస్తకంలోని సారంతో నీ మెదడును నింపేసుకో. భూమికి ఓజోన్ పొర అమరినట్లు పుస్తకంలోని సారంతో నీ మెదడుని నింపేసుకో. అపోహలు పటాపంచలైపోతాయి. మారువేషంలో తిరిగాడే భగవంతుని లాంటి మారువేషంలో తిరిగాడే భగవంతుని లాంటి వాస్తవ ప్రపంచం నీకు మాత్రమే కనిపిస్తుంది. మారువేషంలో తిరిగాడే భగవంతుని లాంటి వాస్తవ ప్రపంచం నీకు మాత్రమే కనిపిస్తుంది. అంత స్పష్టంగా ఈ ప్రపంచాన్ని అప్పుడెప్పుడో నీ పూర్వీకులు మాత్రమే చూడగలిగేవారట. ఎందుకంటే ఒకప్పటి రోజులలో పుస్తకాలుండేవి ప్రతి ఒక్కరి చేతుల్లోన. ఎందుకంటే ఒకప్పటి రోజులలో పుస్తకాలుండేవి ప్రతి ఒక్కరి చేతులలోన. Thank you.